హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అండి. ఈరోజు కర్రీ వీడియోస్ ఏం చేయలేదండి. అంటే కూర అయితే వండాను కానీ ఇంకా వీడియో తీయలేకపోయాను, మర్చిపోయాను. సరే కదా, ఇంకా బ్లౌజ్ వీడియో అయితే చేద్దాం. బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకుంటున్నాను కదా అని ఇంకా బ్లౌజ్ వీడియో అయితే తీస్తున్నానండి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎక్కువ కాటన్ బ్లౌజ్ యూజ్ చేస్తాం కదా అని కాటన్ బ్లౌజ్ అయితే కుట్టుకుంటున్నాను. చాలా రోజుల నుంచి కటింగ్ వీడియో అయితే ఏం అప్లోడ్ చేయట్లేదండి. ఒకటో రెండో పెట్టాను అంతే కటింగ్ వీడియోలు, మళ్ళీ ఏమి అప్లోడ్ అయినా చేయలేకపోయాను. సరే ఇంక ఇవాళ అప్లోడ్ చేద్దాం కదా అని అయితే వీడియో అయితే చేస్తున్నానండి. ముందు హ్యాండ్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత బ్యాక్ పార్ట్ అనేది అది బ్లౌజ్ అయితే ఇలా వేసుకొని శుద్ధతో ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటానండి. ఇలా వేసుకున్న తర్వాత ఉండి ఖర్చు భాగానికి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకుంటాను. మెయిన్ ఒక డాట్ వేసుకుని కొంచెం ఎక్స్ట్రా ఒక కొంచెం అలా ఎక్స్ట్రా అయితే కటింగ్ అయితే చేస్తాను. కుట్లు సైడ్ కుట్లు వేసుకోవాలి కదండి, దాని గురించి అలా అయితే చేస్తాను. అంటే ఒక చేతితో వీడియో తీస్తున్నానండి, ఒక చేతితో కటింగ్ చేస్తున్నాను. ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా కటింగ్ చేసేసుకున్నాకుండి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇదే బ్యాక్ పార్ట్తో ఫ్రంట్ పార్ట్ అనేది కూడా కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఉక్సులు పట్టి మాత్రమే తీసుకోవాలండి. ఇంకోండి, ఇది బ్యాక్ పార్ట్ పలక మేడ అనేది కట్ చేశాను. ఇక్కడ డాట్ వేసాను కదా, అది వెనకాల రెండు కుట్లు అనేది వస్తుంది. ఇంకొన్ని ఫ్రంట్ పార్ట్కి వచ్చినప్పుడు ఇలా ఉక్సులు పట్టి అనేది వేసుకోవాలి. మెడ ఎంత అనేది ఉన్నది అది చూసుకోవాలి. అది చూసుకున్న దాన్ని బట్టి మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇంకోండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా కట్ చేసేసాను. మార్క్ అయితే వేసుకుని షేప్ కోసము ఇంకా 3 డాట్స్ అయితే వేసానండి. అలా షేప్ బెల్ట్ అనేది కూడా రెడీ చేసేసుకున్నాను. షేప్ బెల్ట్, ఉక్సులు పట్టి, కాజాల పట్టి కూడా రెడీ చేశానండి. ఇలా షేప్ బెల్ట్కి అయితే దగ్గరకున్న క్లాత్ అయితే వేసి అయితే కుట్టు అయితే వేస్తున్నాను. ఇంకొన్ని ఇలా కుట్టు అనేది వేసేసుకుని రెండు షేప్ బెల్ట్లు రెండు అయితే రెడీ అయితే చేసేసుకున్నానండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఉండి ఫ్రంట్ బెల్ట్లు అయితే జాయింట్ అయితే చేస్తానండి. ఇంకోండి ఫ్రెండ్స్, రెండు సమానంగా ఉన్నాయి లేదా హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నా, దారాలు ఏమైనా ఉన్నా అయితే వేస్ట్గా ఏమైనా ఉంటే అయితే కటింగ్ అయితే చేసేస్తాను. ఇంకోండి, ఇలా షేప్ అయితే ఇలా కటింగ్ చేసింది అయితే ఇలా కుట్టాను కదండి. ఇలా కుట్టిన తర్వాత ఉండి షేప్ బెల్ట్ రెండు కూడా జాయింట్ అయితే చేసేస్తాను. ఇలా జాయింట్ చేసినాకుండి ఉక్సులు పట్టి, కాజాల పట్టి అయితే వేసేస్తాను. ముందైతే కాజాల పట్టి అయితే వేసానండి. కాజాల పట్టీకి వచ్చి రెండు కుట్లు అయితే వేయాలి. ఇంకా చూపించే విధంగా ఇలాగైతే వేయాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఉండి తర్వాత ఉక్సులు పట్టి అయితే వేసుకోవాలి. ఉక్సులు పట్టీకి అయితే ఒకటే కుట్టు వేస్తాను. రెండు కుట్లు ఎక్కడ లేకుండా ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చిన్న కుట్టు వేసుకుంటే ఇప్పుడు సరిపోతుందండి. చూసారు కదా. ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా ఎంత అయిపోయిన తర్వాత ఉండి మళ్ళీ రెండు హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయేమో చూసుకుంటాను. చూసుకున్న తర్వాత ఉండి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయితే రెండు అయితే జాయింట్ అయితే చేసేస్తాను. రెండు కలిపి అయితే కుట్టేస్తాను.
ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా వేసి చూసిన తర్వాత ఉండి రెండు అయితే కలిపి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కలిపి కుట్టేస్తాను. కుట్టిన తర్వాత అయితే హ్యాండ్స్ అయితే కుడతానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో అక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఇంకోండి, బ్యాక్ పార్ట్కి అయితే ఇలా రెండు డాట్లు అయితే వేసేసాను. తర్వాత ఇలాగొచ్చి ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే జాయిన్ చేసేసాను. గూలు జరగకుండా మనం మార్క్ పెట్టుకున్న తర్వాత కొంచెం కొంచెం కిందకి డాట్ అయితే వేసుకుంటే గూళ్ళు అనేది జరగకుండా ఉంటుంది. నేను మార్కింగ్ పెట్టిన తర్వాత ఒక చిన్నగా ఒక ఇంచ్ అయితే ఎక్స్ట్రా వేసాను, కుట్టు అనేది వేసాను. గూళ్ళు జరిపోకుండా ఉంటాయండి. తర్వాత అయితే హ్యాండ్స్ అయితే అతుకుతున్నానండి. చూసారు కదా, ఇలా జాయింట్ అయితే చేస్తాను. రైట్ మార్క్ పెట్టుకున్నది ఏమో ఫ్రంట్కి రావాలి, ఇంటూ మార్క్ పెట్టుకున్నదేమో బ్యాక్ సైడ్కి రావాలండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఉండి అయితే మెడ బెల్ట్ వేసేసుకున్నానండి. సరిగ్గా మెడ బెల్ట్ వేసినప్పటికైతే మా పిల్లలు అయితే వచ్చారు స్కూల్ నుంచి. ఇంకా మా అబ్బాయిని అయితే వీడియో తీయమన్నాను. అప్పటి వరకు అయితే ఒక చేతితో వీడియో తీస్తా, ఒక చేతితో కుడతామన్నా చేసుకున్నానండి. మా అబ్బాయి రావడం వల్ల నాకు కొంచెం హెల్ప్ అయితే అయింది. ఇలాగైతే మెడకైతే బెల్ట్ అయితే వేసేస్తాను. మెడ వచ్చేసి పలక మెడ అయితే పెట్టుకున్నానండి. ఇలా మొత్తం కుట్టేసిన తర్వాత అయితే జాయింట్ అయితే చేస్తున్నాను. ఇలా జాయింట్ అయితే చేస్తానండి. జాయింట్ చేసిన ఉండి ఇంకొన్ని మార్కింగ్ అయితే చేస్తాను. చేతి పని కూడా చేసేసాను. చేతి పని చేతులకి, మెడకి, నడానికి చేతి పని అయితే చేస్తానండి. మిషన్ కుట్టు ఒకటి వేసేసిన తర్వాత చేతి పని చేస్తాను. తర్వాత అది బ్లౌజ్ తీసుకునండి. ఎంతవరకు టైట్ కావాలో అంతవరకే మార్కింగ్ అయితే చేసుకుని చేతుల దగ్గర ఉండి నడుము వరకు అయితే కుట్టు అయితే వేసేస్తానండి. అంటే సమానంగా వేయటానికి అవ్వదు కదా, బ్లౌజులు అన్నీ ఒకలా ఉండవు. అందుకని నాదైతే మామూలు మార్కింగ్ చూసుకుని మార్క్ పెట్టి కుట్టు అనేది అయితే వేసేస్తానండి. కుట్లన్నీ వేసేసుకున్న తర్వాత ఉండి అయితే మొత్తం జాకెట్ అంతా అయిపోయిన తర్వాత ఉండి ఉక్సులు తాళ్ళు అయితే వేసేస్తున్నానండి. తాళ్ళు వేసుకున్న తర్వాత ఉక్సులు కూడా అన్నీ వేసేసాను. ఫైనల్గా జాకెట్ అయితే నేనైతే రెడీ చేసేసుకున్నానండి. ఇలా తాళ్ళు అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఖాళీగా ఉన్నప్పుడు అలా ఒక బ్లౌజ్ అయితే ఇలా కుడతా ఉంటాను. అంటే ఇంట్లో పనులన్నీ త్వరగా అయిపోతే అప్పుడప్పుడు అయితే ఇలా కుడతా ఉంటాను బ్లౌజులు. ఇంకా ఈరోజు అయితే ఇలా బ్లౌజ్ అయితే రెడీ చేసేసుకున్నానండి, క్లాత్ బ్లౌజ్. మళ్ళీ పండగకి ఉగాదికి అమ్మాళ్ళ ఇంటికి వెళ్తాను. అప్పుడు అమ్మ బ్లౌజులు ఇస్తాను అంది, పట్టుకొస్తాను. అప్పుడు అమ్మ బ్లౌజులు కూడా కుడతాను. ఆ కుట్టినప్పుడు కూడా నేను వీడియో అయితే తీసి పెడతానండి. ఇంకా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే జాకెట్ అయితే ఇలా రెడీ అయిపోయింది. సరే కదా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.